శ్రీ మహాగణపతయే నమః. శ్రీ శివాయ గురవే నమః. శ్రీ పరదేవతాయై నమః. వందే గురుపదద్వంద్వం అవాంగ్మానసగోచరం రక్త శుక్లప్రభామిశ్రం అతర్క్యం త్రిపురం మహః. సచ్చిదానందరూపాం తాం గాయత్రీ ప్రతిపాదితాం నమామి హ్రీమయీం దేవీం ధియో నః ప్రచోదయాత్. నమోస్తు తే వ్యాస విశాలబుద్ధే ఫుల్లారవిందాయతపత్రనేత్ర ఏన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. ముందుగా నాకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు, అట్లాగే విద్యాభ్యాస కాలాన నాకు అన్నప్రసాదం పెట్టిన మాతృమూర్తులకు, అట్లాగే నాకు ఉద్యోగ జీవితాన్ని ఇచ్చినటువంటి శ్రీరామకృష్ణ హిందూన్నత పాఠశాల అమరావతి యాజమాన్యము వారికి ధన్యవాదపూర్వకముగా నమస్కారములు తెలుపుకుంటున్నాను. శ్రీ పరదేవతా స్వరూపులారా, సూత మహర్షి శౌనకుడు మొదలగు మునులకు వినసొంపుగా గంగా శంతనుల కథను చెప్పుకుంటూ పోతున్నాడు. గంగాదేవి శంతనునకు తన షరతులు చెప్పడం మొదలుపెట్టింది. ఓ రాజా, యచ్చ కుర్యామహం కార్యం శుభం వా యది వా శుభం న నిషేధ్యా త్వయా రాజన్ న వక్తవ్యం తథా ప్రియం. యదా చ త్వం నృపశ్రేష్ఠ న కరిష్యసి మే వచః తదా ముక్త్వా గమిష్యామి యథేష్టం దేశమారిషా. ఓ రాజా, నీవు నేను ఏ పని చేసినప్పటికీ అది మంచిది కావచ్చు, చెడ్డది కావచ్చు, నువ్వు ఆ పనిని చేయవద్దు అని చెప్పి నన్ను ఆజ్ఞాపించకూడదు. అంటే నేను చేస్తున్న పనికి నువ్వు అడ్డు చెప్పకూడదు. అట్లాగే ఒకవేళ నీవు నాకు అప్రియమైనటువంటి మాట చెప్పినప్పుడు చెప్పినను, లేక నేను చేస్తున్నట్టు చేస్తున్న పనికి ఆటంకము కలిగించినప్పటికీ నేను నీవు మాట తప్పిన వాడివి అవుతావు కాబట్టి నా దారిన నేను నా లోకానికి వెళ్ళిపోతాను. ఇందుకు నీవు ఒప్పుకున్నట్లయితే నిన్ను భర్తగా చేసుకుంటాను అని చెప్పి గంగాదేవి శంతను మహారాజుతో చెబుతుంది. ఇక్కడ విషయం ఏంటంటే, గంగాదేవికి ఈ శంతనుడు పూర్వజన్మలో మహాభిషుడు అన్నటువంటి విషయం తెలుసు. కానీ శంతను మహారాజుకి మాత్రము ఇక్కడ తన ఎదుట ఉన్నది గంగాదేవి అన్నటువంటి విషయము తెలియదు. సరే, ఇక్కడ శంతను మహారాజు ఆ గంగాదేవి చెప్పినటువంటి మాటలకు ఒప్పుకొని ఆమెను పెళ్లి చేసుకుంటాడు. ఆమె ఎందుకని ఇట్లా చేసింది? మా పూర్వము మహాభిషుని ప్రేమను అట్లాగే అష్టవసుల ప్రార్థనను దృష్టిలో పెట్టుకొని ఈ గంగాదేవి శంతనునకు ఇటువంటి షరతులు విధించడం జరిగిందన్నమాట. ఆ దంపతుల పాలిట ప్రతి రాత్రి వసంతరాత్రిగా నవరాత్రిగా రోజులు గడుస్తూ ఉన్నాయి. గంగాదేవి కూడా శంతనుని మనోభావాలకు అనుగుణంగా నడుచుకుంటూ ఉంది. వాళ్ళను చూస్తే చాలా ముచ్చటగా ఉంది. శచీ పురంధరుల్లాగా, లక్ష్మీనారాయణుల్లాగా ఆనందంలో భోగభాగ్యాలను అనుభవిస్తూ ఉన్నారు. ఈ విధంగా కాలచక్రము వేగంగా తిరుగుతూ ఉంది. గంగాదేవి గర్భవతి అయ్యింది, పుత్రుణ్ణి ప్రసవించింది. ఆమె పూర్వము అష్టవసువులకి ఇచ్చినటువంటి మాటను దృష్టిలో పెట్టుకొని ఆ పుట్టిన పసికందును తీసుకొని వెళ్ళి గంగ నీటి గంగా నీటిలో కలిపింది. ఇది శంతను మహారాజు చూస్తూనే ఉన్నాడు, కానీ ఏమీ మాట్లాడలేదు.
ఈ బిడ్డడు అష్టవసువులలో ఒకడనమాట. ఈ బిడ్డడి తర్వాత కూడాను ఆరుగురి బిడ్డలను పుట్టిన వాళ్ళను పుట్టినట్లుగానే గంగాదేవి వాళ్ళను తీసుకొని వెళ్ళి ఆ గంగాజలములో కలుపుతూ ఉన్నది. ఆ విధంగా ఆ గంగాదేవి ఆ అష్టవసువులలో ఏడుగురికి వశిష్ఠుని శాపం నుండి విమోచనాన్ని కలిగించిందన్నమాట. ఇంకా ఇంకొకడు ఉన్నాడు. వాడెవడు అంటే ద్యౌ అనేటువంటి వసువు. అంటే పూర్వం వశిష్ఠుని పట్ల అపచారము చేసింది ప్రధానంగా వీడే, అటువంటి వాడు వీడు. ఆ తర్వాత ఇక ఎనిమిదోసారి గంగాదేవి గర్భవతి అయింది. ఈసారి శంతనుడు అనుకున్నాడు, ఇంత మునుపు ఏడుగురు పిల్లల్ని పిల్లలను పుట్టిన వారిని పుట్టినట్లుగా ఈ గంగాదేవి ఈ సుందరి గంగా నీటిలో కలిపేసింది. ఈసారైనా సరే నా వంశాంకురంగా వాణ్ణి ఉంచుకోవాలి, ఏదైతే అది అవుతుంది అని చెప్పి అనుకున్నాడు. అనుకున్నట్లుగానే సరే గంగాదేవి ప్రసవించింది ఎనిమిదోసారి కూడా. ఇంత ముందులాగానే ఆమె ఈసారి కూడాను ఆ పసికందును తీసుకెళ్ళి గంగలో కలపటానికి పోతూ ఉన్నది. అప్పుడు అతని అతను ఏం చేస్తాడంటే ఆ గంగాదేవితో, దాసోస్మి తవ తన్వంగి ప్రార్థయామి శుచిస్మితే పుత్రమేకం పుషామ్యేనం దేహి జీవంతమద్యమే. ఓ సుందరి, నేను నీ సేవకుడను. ఈ బాలుడికి ప్రాణదానం చేసి నన్ను దయతో చూడవలసింది, ఇది నా ప్రార్థన. ఈ ఒక్క పుత్రుడిని నేను పోషించుకుంటాను. ఇప్పటికే నీవు ఏడుగురు పుత్రుల్ని చంపావు, వీడినన్నా కనీసం బతకనివ్వు. అందుకు బదులుగా నీవు ఏది కోరితే దానిని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కాస్త నా వంశ పరంపర కొనసాగేట్లుగా చూడు. నా వంశాన్ని కాపాడుకోవటం అనేది నా ప్రధాన కర్తవ్యం కదా అని చెప్పి, అపుత్రస్య గతిర్నాస్తి స్వర్గే వేద విదో విదుః సంతానహీనుడికి ఉత్తమగతులు ఉండవు, స్వర్గంలో కూడా స్థానం ఉండదు. ఈ విషయం వేద పండితులు చెప్తారు. అందువల్ల ఈ ఎనిమిదో పుత్రుడిని రక్షించడానికి నిన్ను ప్రార్థిస్తున్నాను అంటాడు. శంతనుని మాటలు విని కూడా గంగాదేవి ఎనిమిదో పుత్రుడిని కూడా నదిలో కలపడానికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. అప్పుడు శంతనుడు బాధతోటి కోపంతో ఆ గంగాదేవితో, పాపిష్టే కిం కరోమ్యద్య నిరయాన్నభిభేషి కిం కాశి పాపకరాణా త్వం పుత్రీ పాపరతా సదా యథేచ్ఛం గచ్చ వా తిష్ట పుత్రో మే స్థీయతామిహ కిం కరోమి త్వయా పాపే వంశాంతకరయానయా. ఓ పాపాత్మురాలా, నీవేం చేస్తున్నావు? నీకు నరకం అంటే ఏమాత్రం భయం లేదా? నీ ఇష్టప్రకారం చేసుకో, ఉంటే ఉండు, పోతే నీ దారిన పో. ఈ పసికందును ఇక్కడే ఉంచు, ఈ కురువంశాన్ని విచ్ఛేదం చేయవాకు, నీ వంటి దానితో నాకిక పని లేదు అన్నాడు. అప్పుడు గంగాదేవి, రాజా, నీవు నాకు ఇచ్చిన మాట తప్పావు, నేను ఇక్కడ ఉండను. నేను గంగాదేవతనని ఇప్పుడైనా తెలుసుకో. నేను దేవతల యొక్క కార్యాన్ని పూర్తి చేయటం కోసమని చెప్పి భూలోకానికి వచ్చాను. నీకు భార్యనైనాను. వశిష్ఠ మహర్షిచే శపించబడినటువంటి అష్టవసుల ప్రార్థనపై వారికి శాప విమోచనం కలిగించడానికి వచ్చాను. నీకు భార్యను అయ్యాను. ఇంతకుముందు ఎది ఎనిమిది మంది వసువులలో ఏడుగురు వశిష్ఠుని శాపం నుండి విమోచనాన్ని పొందారు. వీడు ఎనిమిదవ వాడు. వీడు ద్యౌ అనేటువంటి వసువు. వీడు నీకు కుమారుడై ఈ భూమి మీద చాలా కాలం బతుకుతాడు. ఈ పుత్రుడిని తీసుకో. పుత్రుని వలన కలిగేటువంటి సంతోషాన్ని పొందు.
ఈ బాలుడు గాంగేయుడు అనేటువంటి పేరుతోటి చాలా ప్రసిద్ధి వహిస్తాడు. గొప్ప బలవంతుడు కూడా అవుతాడు. దాస్యామి యవన ప్రాప్తం పాలయిత్వా మహీపతే న మాతృరహితః పుత్రో జీవే నచ సుఖీ భవేత్. నిన్ను నేను ఎక్కడైతే భర్తగా చేసుకున్నానో ఆ చోటికే ఈ పిల్లవాడితో కలిసి నేను వెళ్తున్నాను. నా పెంపకంలో వీడు పెరిగి పెద్దవాడవుతాడు, ప్రయోజకుడవుతాడు. ఎందుకంటే తల్లి లేని పిల్లలు సుఖంగా ఈ లోకంలో బతకలేరు అని చెప్పి గంగాదేవి శిశువుతో సహా తన దాన్ని తాను వెళ్ళిపోతుంది. శంతనుడు భార్యకు పిల్లవాడికి కూడా దూరమైపోయాడు. చాలా విచారంతో ఉన్నాడు. అట్లానే రాజధర్మం కాబట్టి రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. కాలం గడుస్తూ ఉంది. ఒక రోజున వేటకు వెళ్ళాడు శంతనుడు. అచ్చట ఒక బాలుడు విలువిద్యను అభ్యాసం చేస్తూ ఉన్నాడు. ఎట్లా చేస్తున్నాడు? ఆ వింటికి బాణాన్ని ఎక్కువ పెట్టడము, వదలటము చేస్తున్నాడు. అట్లా ఒకసారి కాకుండా పదే పదే ఆ బాణాన్ని ఎక్కువ పెట్టడము, దాన్ని వదలటము, ఆ సంతోషాన్ని పొందుతూ ఉండటము చేస్తూ ఉన్నాడు. ఇటువంటి బాలుడిని చూచినటువంటి శంతనుడికి చాలా ముచ్చట వేసింది. అందువల్ల అతడు ఏం చేశాడంటే ఆ పిల్లవాడితోటి పప్రచ్ఛ విస్మితో రాజా కస్య పుత్రోసి చానఘ నోవాచ కించిద్వీరోసౌ ముంచన్ శీలిముఖానథ. ఓ బాలుడా, నీవు విలువిద్యను చాలా నేర్పుతోటి సాధన చేస్తూ ఉన్నావు. నువ్వు ఎవరి పిల్లవాడివి, ఎవరి కుమారుడివి అని చెప్పి శంతనుడు బాలుడిని అడుగుతాడు. కానీ ఆ బాలుడు బాణాలు వింటికి ఎక్కుపెట్టడం వదలటంతో నిమగ్నుడై ఉన్నాడు. ఈ రాజు యొక్క మాటలు పట్టించుకోలేదు. తర్వాత వెళ్ళిపోయాడు.
ఆ తర్వాత శంతనుడు ఏం చేశాడంటే ఆ బాలుడిని గురించే ఆలోచిస్తూ ఆ గంగాదేవిని స్తుతిస్తాడు. అప్పుడు ఆమె పూర్వపు రూపంలోనే సుందరమైన రూపంతోనే రాజుకు దర్శనమిస్తుంది. అప్పుడు ఆయన అడుగుతాడు, ఇట్లా ఇంత మునుపు నాకు ఒక అబ్బాయి కనపడ్డాడు, ఆ అబ్బాయి ఎవరు ఏమిటి అని చెప్పి అడుగుతాడు. అంతేకాకుండా ఆ పిల్లవాడిని తనకు మరొక మారు చూపమని చెప్పి అంటాడు. అప్పుడు గంగాదేవి శంతను మహారాజుతో, పుత్రోయం తవ రాజేంద్ర రక్షితాచాష్టమో వసు దదామి తవ హస్తేతు గాంగేయోయం మహాతపాహ. రాజేంద్ర, ఇత ఇతడు ఎవరో కాదు, మీ కొడుకే. నేను ఇతన్ని ఇప్పటి వరకు పెంచాను. ఇతడు ఎవరో కాదు, అష్టవసువులలో ఎనిమిదో వాడు. అటువంటి వాడిని నీకు అప్పగిస్తున్నాను. ఇతడు మహాతపస్సంపన్నుడు అవుతాడు. గాంగేయుడు అనే పేరుతో ప్రసిద్ధి పొందుతాడు. అంతేకాకుండా ఇతడు చేసేటువంటి దృఢ వ్రతం వల్ల నీ వంశానికి మంచి పేరు ప్రఖ్యాతులు కూడా వస్తాయి. ఈ బాలుడు ఇంతవరకు కూడాను వశిష్ఠుని యొక్క ఆశ్రమంలో పెరిగాడు. అతని దగ్గర విద్యలను నేర్చుకున్నాడు. వశిష్ఠుడు కూడా తన దగ్గర ఉన్న విద్యనంతను కూడాను ఈ బాలుడికి అందించాడు. అంతేకాకుండా ఈ బాలుడు చాలా పవిత్రుడు. అందువల్ల ఈ బాలుడిని స్వీకరించి సంతోషంగా ఉండవలసింది అని చెప్పి ఆ బాలుడిని గంగాదేవి శంతనుడికి అప్పగించి తను అదృశ్యమవుతుంది. అప్పుడు రాజు బాలుడిని వెంట పెట్టుకొని తన నగరానికి వస్తాడు. హస్తినాపురవాసులు ఆ రోజున సంతోషంతో పెద్ద పండుగ చేసుకుంటారు. యవరాజ్యేథ గాంగేయం స్థాపయామాస పార్థివః. శంతను మహారాజు మంచి ముహూర్తాన ప్రజలు, మంత్రులు, పురోహితుల సమక్షంలో గాంగేయుడిని యువరాజుగా పట్టాభిషిక్తుడిని చేశాడు.
ఇంతవరకు ఉన్న శంతనుని విచారము తొలగింది. ఎందుకంటే తన పిల్లవాడు తన దగ్గరకు చేరాడు. ఆ పిల్లవాడిని తన తర్వాత ఈ రాజ్యానికి వారసుడిగా నియమించుకున్నాడు. అందువల్ల చాలా సంతోషంతో ఉన్నాడు. గంగావతరణం, అష్టవసువుల పుట్టుకలు గల ఈ ప్రసంగం విన్నవారు అన్ని పాపాల నుండి బయటపడతారు. గంగాదేవి ప్రస్తావన భారతం, బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, నారద పురాణం, మార్కండేయ పురాణం, స్కాంద పురాణాల్లో కూడా ఉంది. వసువుల ప్రస్తావన భారత ఇతిహాసంలో ఉంది. శ్రీ పరదేవతా స్వరూపులారా, మిగిలిన పురాణాన్ని తర్వాతి ఎపిసోడులో తెలుసుకుందాం. మీకు ఈ ఎపిసోడులోని కంటెంట్ నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చెయ్యండి, కామెంట్ పెట్టండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీ గురుచరణ సమర్పితోస్తు.